అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానామేకదంతముపాస్మహే. వాగీషాద్యా సుమనసః సర్వార్థానాముపక్రమే ఎన్నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. బుధం శ్రీనివాసం సుధర్మాత్వభాసం సుధాతుల్యవాక్సంగతం పాండురంగం సుధీనాదమున్యాహ్వయం దేశికార్యం గురుశ్రీత్రయం నిత్యమేతన్నమామి. నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. స్వస్త్యస్తు సదాం సన్మంగళాని సంతు. వక్తశ్చ శ్రోతॄణాం నిత్యమేకైక శ్లోకశ్రవణ పఠన మాత్రేన కలికల్మషాపనోదయ పటుతరే వేద కనక కథా ప్రస్తూయతే. మనం etv లైఫ్ ఆధ్యాత్మిక ఛానల్లో సమర్పిస్తున్నటువంటి వేదసారం అనేటువంటి కార్యక్రమం ద్వారా రుద్ర నవక చమకముల యొక్క అర్థ విజ్ఞాన సారస్వత వైభవాన్ని మనం వింటూ ఉన్నాం. అందులో భాగంగా గత ఎపిసోడ్ వరకు పూర్తిగా రెండవ అనువాకంలో ఒక పనస అనగా యాభై పదాలు, వాటి యొక్క అర్థములు, ఆ పదముల ద్వారా సమకూరినటువంటి ఆ మంత్రానుష్ఠానం యొక్క ఫలములన్నీ కూడా మనం తెలుసుకొని ఉన్నాం. అందులో భాగంగా ఇప్పుడు పోయిన ఎపిసోడ్లో వృక్షాణాం పతయే నమః అన్నప్పుడు అనేకమైనటువంటి అరణ్యాల అంటే అడవుల యొక్క సమూహములు అని చెప్పాం. ఈ అడవులలో నైమిషారణ్యం అనేటువంటి గొప్ప అరణ్యము ఉన్నది. ఆ అరణ్యము ఏ విధముగా ఏర్పడినది అనేటువంటి ప్రశ్నను వేసినప్పుడు వేదోక్తమైనటువంటి విద్యుక్త కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుష్ఠానం చేయడానికి గాను ఈ నైమిషారణ్యములో అనేకమైనటువంటి పురాణములను, ఇతిహాసములను, వేదములనన్నింటినీ కూడా భాగములుగా చేసి శాఖలుగా విభజించి కృష్ణద్వైపాయనుడనేటువంటి వ్యాసుడు మనకు అందించినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అందులో భాగంగా ఆ నైమిషారణ్యం అనేటువంటి అరణ్యం ఏ విధంగా ఏర్పడ్డది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం.
ఒకరోజు దుర్జయ మహారాజు పద్నాలుగు భువనాలను తన ఆధీనంలోకి తెచ్చుకొని ఇంద్ర పదవిని చేపట్టాలనేటువంటి ఆశతో బయలుదేరినాడు. ఇది అంతా కూడా మహాభారతంలో వచ్చినటువంటి గొప్పదైనటువంటి వృత్తాంతం. ఈ వృత్తాంతం వరాహ మహాపురాణంలో కూడా వచ్చి ఉన్నది. ఆ విధంగా దుర్జయ మహారాజు బయలుదేరి ఉండేటువంటి రాజ్యములు అనగా ముందుగా భూమిపైన ఉండేటువంటి అనేకమైనటువంటి రాజ్యాలను, రాజ్యాలలో ఉండేటువంటి రాజులను ఓటమి పాలు చేసి తనకు సామంతులుగా చేసుకుని తాను ఆ యొక్క భాగాన్ని అంతా కూడా అనుభవిస్తూ ఉన్నాడు. ఇక్కడ కాల్బల సైన్యాన్ని పట్టుకొని వెళ్తూ ఉన్నాడు. ఒక కాల్బలము అనగా పదివేల మంది మనుషులు, వెయ్యి గుర్రాలు, ఐదు వందల ఏనుగులు, ఈ విధముగా సైన్యం బయలుదేరుతూ ఉంది. పదివేల మంది అనేకమైనటువంటి ఆయుధాలను పట్టుకొని బయలుదేరుతూ ఉన్నారు. ఆ విధముగా పద్దెనిమిది కాల్బలాలు అనగా లక్షా ఎనభై వేల మంది సైన్యముతో, సైన్యము మాత్రమే లక్షా ఎనభై వేల మంది, కాల్బల సైన్యమే కాక వాళ్లకు సైన్యాధిపతులు, గణాధ్యక్షులు, ఆ తరువాత మంత్రులు, వ్యూహ రచన చేసేటువంటి వాళ్ళు, ఇలా అనేకముగా ఉంటారు. అందరూ కలిసి రెండు లక్షల మందిగా వాళ్ళు సైన్యంతో బయలుదేరుతూ ఉన్నారు. అలా సైన్యమంతా బయలుదేరి ఒక దగ్గరకు చేరుకొని వాళ్ళు కింద కూర్చొని కాళ్ళు గుంజుతున్నాయి కాబట్టి ఈరోజు మనం ఇక్కడే విశ్రాంతి తీసుకుందాము అని ఒక అడవి ప్రాంతానికి వెళ్ళినారు. వెళ్ళినప్పుడు దుర్జయ మహారాజు గారు ఆజ్ఞాపించినారు. ఏమని అనగా, ఇక్కడెక్కడైనా కానీ నాకు కొంత విశ్రాంతికి సమయం, అదే విధముగా భోజనం చేయడానికి భోజన వసతి వ్యవస్థ ఏదైనా ఉందా అని చూడమని చెప్పేసి భటులను ఆజ్ఞాపించినాడు దుర్జయుడు. ఆజ్ఞాపించగానే వాళ్ళు వెతుకుతూ ఉండగా ఒక బక్క చిక్కినటువంటి ఒక అగ్నిహోత్రి, అగ్నిహోత్రి అనగా వేదానుష్ఠానం చేసేటువంటి వాడిని అగ్నిహోత్రి అని అంటారు. ఇక్కడ త్రేతాగ్నులు ఉంటాయి. దక్షిణాగ్ని, గారుహపత్యాగ్ని, ఆహవనీయాగ్ని అని మూడు విధాలు. అందులో ఆశ్రమాలు నాలుగు ఉన్నాయి. అవి ఏమేమిటివి అంటే బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, అదే విధముగా సన్యాసాశ్రమం అని నాలుగు విధాలు. అందులో బ్రహ్మచర్యాశ్రమములో పూర్తిగా కూడా యజ్ఞోపవీత ధారణ చేసి గురుకులావాసంలో ఉండి అక్కడ వేదాధ్యయనము, శాస్త్రాధ్యయనాలన్నీ కూడా పూర్తి చేసుకుని అక్కడి నుంచి గృహస్థాశ్రమాన్ని స్వీకరణ చెయ్యాలి. ఈ గృహస్థాశ్రమ స్వీకరణ చేసిన తరువాత తాను పుత్ర సంతానము, పుత్రికా సంతానంతో వెలుగొందాలి. అనగా సంసారం అనేటువంటి మార్గంలోకి తాను వెళ్ళాలి. వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు అనుష్ఠానాన్ని సంసార మార్గంలో అనుభవించి ద్వాదశ వర్ష వేద బ్రహ్మచర్యము, ద్వాదశ వర్ష గృహస్థాశ్రమము, ఆ తరువాత తాను వానప్రస్థానికి రావాలి. వానప్రస్థానికి వచ్చేటప్పటికీ ఆయన యొక్క వయసు నలభై నుండి యాభై మధ్యలో ఉంటుంది. వానప్రస్థము అనగా అందరికీ దూరంగా ఉండడం. అక్కడ ఉండి తాను తీసుకున్నటువంటి మంత్రోపదేశ మార్గాలన్నింటినీ కూడా జపం చేయడం.
అదే విధముగా ఒక మనిషి నిత్యకృత్యములో చేసేటువంటి అగ్నికార్యము, సమిధాదానము, బ్రహ్మ యజ్ఞము లాంటివన్నీ కూడా చేసి గృహస్థాశ్రమ స్వీకరణలో అగ్నిహోత్రాన్ని అనగా అగ్నికార్యాన్ని విడిచిపెట్టి ఇక్కడ భార్య ద్వారా సంక్రమించినటువంటి గృహ్యాగ్ని ప్రతిష్టను చేసుకొని అక్కడి నుండి తాను త్రేతాగ్ని ఉపాసన కొరకుకై తాను త్రిచాగ్ని విధానాన్ని అనుష్ఠానముగా ఒక దగ్గర నుండి ఉపదేశం తీసుకోవాలి. ఆ విధముగా తీసుకున్నటువంటి అగ్నిలో ప్రతి పాడ్యమికి అనగా పౌర్ణమి తరువాత వచ్చేటువంటి పాడ్యమికి, అమావాస్య తరువాత వచ్చేటువంటి పాడ్యమి, ఈ రెండు పాడ్యములు ఏవైతే ప్రతిపత్తిథులు ఉన్నాయో అక్కడ దర్శేష్టి, పూర్ణమాసేష్టి అనేటువంటి విధానముగా అగ్నిహోత్రాన్ని కాపాడుతూ ఉండాలి. ఆ తరువాత అగ్నిష్టోమము, ఉక్త్యము, అతిరాత్రము, శాంతపనము, వాజపేయము, పౌండరీకము, అశ్వమేధము అని సప్త హవిర్యజ్ఞములు ఉన్నాయి. ఆ హవిర్యజ్ఞములను ఉత్కృష్టముగా అనేకమైనటువంటి వేద విద్వత్ పండిత బుధజనుల మధ్యలో చేసుకోవాలి. అప్పుడు తాను యాజులు అనేటువంటి పేర్లను సంతరించుకుంటాడు. ఇక్కడ చూడండి, మనము సోమయాగం చేస్తే సోమయాజి అని, వాజపేయ యాగం చేస్తే వాజపేయి అని, ఆ విధముగా పౌండరీక యజ్ఞము చేసినప్పుడు పౌండరీక యాజి అనేటువంటి పేరును తన యొక్క ఆ పేరు చివరన వారు బిరుదుగా ఇస్తారు. ఇక్కడ శర్మ అనేటువంటిది ద్విజత్వము వచ్చినప్పుడు వచ్చేటువంటి ప్రాప్తి శర్మ అనేటువంటి అక్షరముల యొక్క లక్షణం. పేరు మామూలుగానే ఉంటుంది. తాను చేసేటువంటి చదువుకున్నటువంటి విద్య ఏదైతే ఉంటుందో దానిలో శాస్త్రాధ్యయనం చేస్తే శాస్త్రి అని, అవధానము చేస్తే అవధాని అని, అదే విధముగా వేదాధ్యయనం పూర్తి చేస్తే అక్కడ విప్రహ అని ఈ విధముగా పేర్లు సంతరించుకొని ఉంటాయి. ఆ విధముగా సోమయాగములన్నింటినీ కూడా పూర్తి చేసుకుని ఈ అగ్నిహోత్రి తన భార్యతో ఆ అరణ్యములో నివాసం ఉంటూ ఉన్నాడు. నివాసము ఉండి అక్కడ తన నిత్యకృత్యములన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాడు. స్నానం, సంధ్యా, జపో, హోమో, దేవతానాంచ పూజనం, అతిథ్యం వైశ్వదేవాంచ షట్కర్మాణి దినే దినే. షట్కర్మలు ఆరు ఉన్నాయి. అవి ఏమేమిటి అంటే స్నానం, సంధ్యావందనం, జపము, హోమము, అదేవిధంగా దేవతా పూజ, వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఆతిథ్యం ఇవ్వడం, దీన్ని షట్కర్మలు అని అంటారు. వేద విహితమైనటువంటి షట్కర్మలు కూడా ఆరు ఉన్నాయి. అవి ఏమిటి అని ప్రశ్న మనం వేసుకుంటే అధ్యయనం, అధ్యాపనం, యజనం, యాజనం, దాన, ప్రతిగ్రహణం అనేటువంటివి ఆరు కూడా షట్కర్మలు అవుతున్నాయి. ఈ ఆరు కర్మలని తాను నిత్యకృత్యములో అనుష్ఠానము చేస్తూ ఈ అగ్నిహోత్ర ఉపాసన చేస్తూ ఉన్నారు ఈ అగ్నిహోత్రి దంపతులు. అక్కడికి ఒక మంత్రి, తర్వాత భటులు ఇద్దరు కూడా వచ్చి, మా యొక్క రాజు అనేకమైనటువంటి రాజ్యాలన్నింటినీ కూడా తన వశం చేసుకుని ఇలా వచ్చారు. ఆయన ఆశ పద్నాలుగు భువనాల్లో తానే ఉండాలి అనేటువంటి ఆశ ఉంది. అందుకు కాను భూమండలాన్ని తాను హస్తగతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి అగ్నిహోత్రికి సెలవిచ్చినారు ఈ యొక్క భటులు మంత్రులు. సరే, ఆ రాజును తీసుకొని రండి, ఆయనకు కావలసినటువంటి ఏర్పాట్లు నేను చేస్తాను అని చెప్పేసి అగ్నిహోత్రి చెప్పినాడు. వచ్చేటువంటి మహారాజు పేరు ఏమిటి అని అంటే దుర్జయ మహారాజు అని చెప్పేసి చెప్పినారు ఈ భటులు. దుర్జయ మహారాజు అనేటువంటి పేరు వినగానే, ఆహా, గొప్పదైనటువంటి చక్రవర్తి నా రాజ్యంలో ఉండి ఆయన నా రాజ్యానికి ప్రభువు, అనగా నాకు తండ్రి సమానుడు, ఆయనకు నేను స్వాగతం పలుకుతాను అని చెప్పేసి అక్కడి నుండి అగ్నిహోత్రి భార్యతో సహా ముందడికి వెళ్ళినాడు. ఇక్కడ అతిథిర్తిష్టతి ద్వారి ఆపో గృహ్ణాతి యో నరః ఔపోసనం సురాపానం అన్నం గోమాంస భక్షణం. అతిథి ఎవరైనా వచ్చి ఇంటి ముందట ఉన్నప్పుడు వాళ్లను కాదని మనము భోజనము చేసినా మంచినీళ్లు తాగినా అది మాంసముతోనూ సురాపానము లేక రక్తముతోనూ సమానమవుతోంది. కాబట్టి అతిథి వచ్చినప్పుడు కుశల ప్రశ్నలు వేసి తనకు కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్లు ఇత్యాది వ్యవస్థలన్నీ కూడా ఏర్పాటు చేసి తాను చేసేటువంటి భోజనంలో ఒక భాగాన్ని ముందుగా తనకు వడ్డన చేసి తాను తిన్న తర్వాతే యజమాని తినాలి అనేటువంటి విధానాన్ని కూడా మనకు చాణక్య నీతి శాస్త్రంలో ఉన్నట్టుగా మనకు విషయం తెలుస్తూ ఉంది. ఆ విధమైనటువంటి లక్షణాలన్నింటినీ సంతరించుకున్నటువంటి అగ్నిహోత్రి దుర్జయ మహారాజు గారు రాగానే కాళ్ళు కడుక్కోవడానికి, చేతులు కడుక్కోవడానికి నీళ్లను అదే విధముగా తుడుచుకోవడానికి ఒక తెల్లని వస్త్రాన్ని, ధౌత వస్త్రాన్ని కూడా ఏర్పాటు చేసి ఉన్నతమైనటువంటి ఆసనమును వేసి ఏర్పాటు చేసి కుశల ప్రశ్నలన్నీ అయిన తరువాత, అసలే దుర్జయ మహారాజు చక్రవర్తి, ఆయనకు నేను పెట్టేటువంటి భోజనం రుచిస్తుందో లేదో అనేటువంటి విషయాన్ని ఆలోచన చేసి అగ్నిహోత్రుడి దగ్గరికి వెళ్ళి ధ్యానం చేసినాడు. ఏ విధముగా ధ్యానం చేస్తున్నాడు అని అంటే, కాండద్వయోపపాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణి స్వర్గాపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంత కేశవ కృష్ణ కృష్ణో ఋషికేశ వాసుదేవ నమోస్తుతే. ప్రాయశ్చిత్తాన్యశేషాని తపఃకర్మాత్మకాని వై యాని తేషామశేషానాం కృష్ణానుస్మరణం పరం. ఓ యజ్ఞేశ్వరుడా, కాండద్వయ ఉపపాధ్యాయ శ్రౌత కర్మకు అదే విధముగా స్మార్త కర్మకు రెండు రకాలైనటువంటి కర్మలకు నీవు యోగ్యుడమైనటువంటి యజ్ఞేశ్వరుడా, కాండద్వయ ఉపపాధ్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణి, ఆ బ్రహ్మస్వరూపాన్ని సంతరించుకున్నటువంటి ఓ యజ్ఞేశ్వరుడా, యజ్ఞనారాయణ, నీకు నేను నమస్కరిస్తున్నాను. నా వద్దకు వచ్చి ఉన్నాడు ఒక చక్రవర్తి, నేను ఆయనకు చక్రవర్తి మర్యాదలు చేయడానికి కూడా నా దగ్గర వసతి ఏమీ లేదు. కావున నేను నీకు నమస్కరిస్తూ ఉన్నాను. నాకు ఏదైనా ఉపాయం చేసి నన్ను గడ్డకు వేయ వేయాల్సినటువంటి విధానం నీదే తండ్రి అని యజ్ఞేశ్వరునికి నమస్కారం చేసుకున్నాడు. యజ్ఞేశాచ్యుత గోవింద, యజ్ఞేశుడు ఈశ్వర శబ్దముతో ఉన్నా కానీ యజ్ఞనారాయణుడు అనేటువంటి పేరు ఆయనకు యజ్ఞేశ్వరుడికి ఉంటుంది. అలా అచ్యుతానంత కేశవ, అనంతుడివి నువ్వే, కేశవుడివి నీవే, కావున నీకు నమస్కరిస్తున్నాను, నాకు ఏదైనా ఉపాయం కల్పించమని చెప్పేసి ఈయన ధ్యానం చేసుకోగానే ప్రాయశ్చిత్తాన్యశేషాని, నేను చేసినటువంటి అనేకమైనటువంటి తపఃఫలాలన్నీ ఉన్నాయి, వాటిలో కృష్ణ అనేటువంటి పదము ద్వారా నేను స్మరణ చేసిన నా పాపములను పరిహారం చేసుకుంటూ ఉన్నాను, కావున నన్ను రక్షించి ఈ విధముగా వచ్చినటువంటి దుర్జయ చక్రవర్తికి మనము చేసేటువంటి ఆ యజ్ఞములో భాగాన్ని ఆయనకు అర్పిద్దామనుకుంటున్నాను, నాకు సహాయం చేయి తండ్రి అని అగ్నిహోత్రి యజ్ఞేశ్వరుని ధ్యానించినాడు. ఆ విధముగా యజ్ఞేశ్వరుని ధ్యానించిన తరువాత యజ్ఞపురుషుడు ఉద్భవించినాడు. ఆ హోమగుండంలో నుండి ఉద్భవించి అక్కడి నుండి తీసినటువంటి ఒక గొప్పదైనటువంటి ఒక మణిని ఆ అగ్నిహోత్రి చేతిలో పెట్టినాడు. నీకు ఎప్పుడు ఏ వ్యక్తికి నీవు సహాయం చేయాలన్నా ఈ మణిని ఉపాసించినచో నీవు కోరినటువంటి కోరికలన్నీ కూడా తీరుతాయి అని చెప్పేసి చెప్పినాడు. అప్పుడు ఆ అగ్నిహోత్రి చేతిలో ఆ మణిని పెట్టుకొని యజ్ఞేశ్వరుని ధ్యానిస్తూ ఉన్నాడు. ఎలా ధ్యానిస్తూ ఉన్నాడు అనగా, చత్వారి శృంగా త్రయో అస్య పాదాద్వే శీరుషే సప్తహస్తాసో అస్యా త్రిదా బద్ధో వృషభోరో రవీతి మహోదేవో మర్త్యాగుం ఆవివేశ. చేతిలో పెట్టుకొని యజ్ఞేశ్వరుని గురించి వైదికోక్తమైనటువంటి మంత్రాన్ని చదివినాడు. చత్వారి శృంగాహ, నాలుగు శృంగములు కలిగినటువంటి వాడా, త్రయో అస్య పాదాహ, మూడు పాదములు ఉన్నాయి, ద్వేషీరుషే, రెండు శిరములు కలిగినటువంటి వాడు. యజ్ఞేశ్వరుడు ఏ విధంగా ఉంటున్నాడో ఆయనకు సంబంధించినటువంటి వేదవాక్యం ద్వేషీరుషే సప్త హస్తాసో అస్య, ఏడు చేతులు కలిగినటువంటి వాడు, సప్త హస్తాసో అస్య త్రిదాబద్ధో, చక్కగా కూర్చొని ఉన్నాడు. వృషభోరో రవీతి మహోదేవో మర్త్యాగం ఆవివేశ, ఆ విధముగా కూర్చున్నటువంటి యజ్ఞేశ్వరునికి నేను ధ్యానం చేస్తూ ఉన్నాను. వచ్చినటువంటి దుర్జయ మహారాజు ఆకలితో వచ్చినాడు. ఆయనకు సంబంధించినంత వరకు ఆయనకు ఏమేమి కావాలో మీరు చేయడానికి నాకు తోడ్పడండి అనగా ఆ మణి నుండి ఇద్దరు వ్యక్తులు ఉద్భవించి ఆ దుర్జయ మహారాజు కావలసినటువంటి అవసరమున్నటువంటి పదార్థములన్నీ కూడా తెచ్చి తన ముందు పెట్టినారు. ఒక మంచి విస్తరాకులో ఆకులో పెట్టినారు. పెట్టగా అది భోజ భోజనం చేస్తూ దుర్జయ మహారాజు ఆలోచన చేసినాడు. అయ్యా, నాకు కడుపు నిండా తిండి పెట్టినారు, కాస్త విశ్రాంతి తీసుకోవడానికి ఏదైనా కొంత వ్యవస్థ ఏర్పాటు చేస్తారా అనగానే మళ్ళీ ఆ మణిని పట్టుకుని ఆయన మళ్ళీ యజ్ఞేశ్వరుని ధ్యానించినాడు. యజ్ఞేశ్వరుని ధ్యానించగా ఒక మంచి హంసతూలికా తల్పం ఒకటి వచ్చి ఏర్పడ్డది. ఆ హంసతూలికా తల్పం పైన ఈ రాజు పడుకుని ఉన్నాడు. చక్కని భోజనం అయింది. భోజనమయ్యి హంసతూలికా తల్పం మీద పడుకోగానే ఆయనకు ఆలోచన వస్తుంది, అయ్యో నేను మాత్రమే భుజిస్తేనే నాతో వచ్చినటువంటి పరివారం ఎవరూ తినకపాయే, ఏదైనా దొరుకుతుందేమో చూసి మనమే ఏదైనా సహాయం చేసి వీళ్ళందరికీ కూడా వడ్డన చేద్దామనేటువంటి ఆలోచన చేసి ఆ దుర్జయ మహారాజు అగ్నిహోత్రి గారి దగ్గరికి వచ్చినాడు. దగ్గరికి రాగానే ఆయన ఏం చేసినాడు, వచ్చినటువంటి పరివారానికంతా కూడా ఏదైనా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అయ్యగారు అని ఆ అగ్నిహోత్రితో దుర్జయ మహారాజు మాట్లాడగా దేవతార్చనలో యజ్ఞేశ్వరుడు ఇచ్చినటువంటి మణిని తీసుకొని మళ్ళీ ఉపాసించినాడు. ఉపాసించగా ఉండేటువంటి సైన్యానికంతా కూడా భోజనం ఏర్పాట్లన్నీ కూడా చకచకా జరిగిపోయినాయి. అయిన తర్వాత వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి వ్యవస్థ ఏర్పడ్డది. వాళ్లతో వచ్చినటువంటి గుర్రాలు, అదే విధముగా ఉన్నటువంటి ఏనుగులు, వాటికి కూడా కావలసినటువంటి గ్రాసము ఏర్పాట్లన్నీ కూడా జరిగిపోయినాయి. ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళు పడుకోవడానికి ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేసినారు ఈ అగ్నిహోత్రి గారు. అప్పుడు రాజుగారికి ఆలోచన వస్తుంది, ఈ విధముగా అడవిలో ఉన్నటువంటి ఒక బక్క చిక్కిన వ్యక్తి ఎలా ఏర్పాటు చేయగలుగుతున్నాడు అనేటువంటి ఆలోచన ఆయనకు వచ్చింది. వచ్చిన తరువాత ఆయన దగ్గర, ఈ దుర్జయ మహారాజు దగ్గర ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ పేర్లు అపనుత్తౌ షండా మర్కౌ సహామునా శుక్రస్య సమిధసి మంథిన సమిధసి సప్రథమ సంక్రతిర్విశ్వకర్మ సప్రథమో మిత్రో వరుణో అగ్ని. తైతరీయ బ్రాహ్మణం యజుర్వేదం మొదటి అధ్యాయం పనసలో ఈ విధంగా చెబుతూ ఉన్నారు. చండామార్కులు, చండుడు మార్కుడు అనేటువంటి ఇద్దరు ఆయనకు దగ్గరగా ఉండేటువంటి మంత్రులు. వాళ్ళకు చెప్పినాడు, ఈ పక్కచిక్కినటువంటి అగ్నిహోత్రి ఈ విధముగా వనములో ఉంటూ మనలాంటి వాళ్ళందరికీ ఏర్పాటు చేసినాడంటే మామూలు ఉపాసకుడు కాదు, ఆయన ఏదో ఒక మణిని ఉపాసిస్తూ ఉన్నాడు, అందులో నుండి ఉపాసించగానే ఎవరో వస్తున్నారు, మనకి ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నారు, కావున ఆ మణిని మీరు ఎత్తుకొరండి అని ఆ షండామార్కులకిద్దరికీ కూడా అప్పజెప్పినాడు ఆ పనిని. ఈ అగ్నిహోత్రి అనుష్ఠానం చేసుకొని విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఈ చండామార్కులు అనేటువంటి ఇద్దరు కూడా దేవతార్చనలో ఉండేటువంటి ఆ మణిని ఎత్తుకొని వెళ్ళిపోదామనేటువంటి ఆలోచన చేసినారు. చేసి అక్కడికి వెళ్ళి తీసుకుంటూ ఉంటే ఆ దేవతార్చన పుట్టినటువంటి శబ్దానికి విశ్రాంతిలో ఉన్నటువంటి అగ్నిహోత్రి లేచినాడు. ఏమయ్యా, ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు అని చెప్పేసి అడిగితే, మా ప్రభువు దీన్ని ఎత్తుకొని రమ్మన్నాడు, దుర్జయ మహారాజు చక్రవర్తి గారు ఎత్తుకొని రమ్మన్నారు అని చెప్పేసి చెప్పినాడు. దానికి వెంటనే ఆలోచన చేసి, ఛీ, నేను దుర్జయ మహారాజు అంటే గొప్పనైనటువంటి చక్రవర్తి అని అనుకున్నాను, కానీ ఈ విధంగా దొంగతనం చేయమని చెబుతాడా అని ఆ మణిని పట్టుకోబోయినాడు. పట్టుకోబోయినప్పుడు ఈ షండామార్కులు అనేటువంటి ఇద్దరు ఎవరైతే ఉన్నారో ఆ బక్క చిక్కినటువంటి అగ్నిహోత్రుని తీసి పక్కకు విసిరి కొట్టినారు. అప్పుడు ఆయన ధ్యానిస్తున్నాడు, వీళ్ళిద్దరిని చంపడానికి సామర్థ్యం కలిగినటువంటి ఒక ఇద్దరిని పుట్టించి వీళ్ళను సంహరించు అని చెప్పేసి ఆ మణిని పట్టుకొని కోరుకున్నాడు ఆ అగ్నిహోత్రి. అందులో నుండి ఇద్దరు వచ్చినారు. వీరిద్దరికి వారిద్దరికి మధ్య కూడా యుద్ధం సాగుతూ ఉంది. వీళ్ళు పిలిస్తే ఇంకో నలుగురు వచ్చారు, ఈయన ఉపాసిస్తే ఇంకో నలుగురు వచ్చారు. ఈ విధముగా అక్కడ ఒక గొప్ప యుద్ధం జరుగుతూ ఉంది, అనేకముగా యుద్ధం సాగుతూ ఉంది. దాన్ని అంతా చూసి అప్పుడు ఆ అగ్నిహోత్రి ధ్యానిస్తున్నాడు. ఎలా ధ్యానిస్తున్నాడు? భుజే సవ్యే వేణుం శిరసి శిఖిపించం కటితటే దుకూలం నేత్రాం తే సహచర కటాక్షం విలసయన్ సదా శ్రీమద్బృందావన వసతి లీలా పరిచయో జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే. అయ్యా సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి, ఈ విధముగా నేను మంచి చేయబోతే ఈ దుర్జయ చక్రవర్తి వచ్చినాడు, ఈ విధమైనటువంటి యుద్ధం జరుగుతూ ఉంది, దీన్ని కాపాడాలి అంటే మీరు మాత్రమే, కాబట్టి మీరు రండి అని చెప్పేసి ధ్యానించి విపక్ష పక్ష రాక్షసాక్ష మాక్ష రూక్ష వీక్షణం సదాక్షయత్ కృపా కటాక్ష లక్ష్మీ లక్ష్మ వక్షసం విచక్షణం విలక్షణం సుతీక్షణం ప్రతీక్షణం పరీక్ష దీక్ష రక్ష శిక్ష సాక్షిణక్షమం భజే అని ఈ రకమైనటువంటి శ్లోకాలతో సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తిని ధ్యానించినాడు అగ్నిహోత్రి. ఆ విధముగా లీలా సమేతుడైనటువంటి జలనిధి సమేతుడైనటువంటి సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి తన యొక్క వాహనము పైన ఈ అరణ్యానికి వచ్చినాడు. అరణ్యానికి వచ్చి తన చేతిలో ఉండేటువంటి సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టినాడు. నిమేష కాలములో అక్కడ ఉండేటువంటి ఈ కాల్బల సైన్యాన్ని, మంత్రులని, రాజుని ఒక నిమేష కాలంలోనే సంహరించినారు. ఇక్కడ నిమేష కాలము అంటే లవము, త్రుటి, క్షణము, నిమేషము అని మనకు సెకండ్లు నిమిషాలు అని అంటున్నాం కదా, దాని యొక్క విభాగం అంతా కూడా మనకు ఖగోళ విజ్ఞాన శాస్త్రంలో పేర్కొన్నారు. ఆ విధముగా నిమేష కాలంలో వీళ్ళందరినీ సంహరించినాడు సాక్షాత్తు పరమాత్మైనటువంటి శ్రీ మహావిష్ణువుల వారు. అందుకని ఆ అరణ్యానికి నైమిషారణ్యము అనేటువంటి పేరు వచ్చింది అనేటువంటి విషయం కూడా మనం మహాభారతంలో కానీ అదే విధముగా వరాహ పురాణంలో కానీ వచ్చినటువంటి విషయం అంతా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ వ్యాసుల వారు అనేకమైనటువంటి పరంపరాగతముగా వచ్చి ఆ పదవిని అనుభవించి కృష్ణద్వైపాయనుడనేటువంటి వ్యాసుడు వేదాలు నాలుగు వేదాలను నాలుగు విధానాలుగా అనేకమైనటువంటి శాఖలుగా విభజించి లోకానికి అందించినాడు. ఆ విధముగా వేదములన్నీ కూడా నైమిషారణ్యము నుండి ఉద్భవించినాయి. ఇదంతా మనం ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే వనానాం పతయే నమః, ఎక్కడైతే ఈ వనాలు ఉన్నాయో ఆ వనాలకు అధిపతి అయినటువంటి పరమాత్మ సాక్షాత్తు పరమేశ్వరుడు ఈ దండకారణ్యం, వింధ్యకారణ్యం, చంపకారణ్యం, బదరికారణ్యం, నైమిషారణ్యం, నహుషారణ్యం, గుహారణ్యం, దేవదారుకారణ్యం, ద్వైతారణ్యం, శ్వేతారణ్యం అని పది ఉన్నాయి. ఒక్కో అరణ్యానికి ఈ విధమైనటువంటి ఒక్కొక్క ఇతిహాస గాథలు గాథలు కూడా ఉన్నాయి. ఆ విధముగా పరమాత్మ చరాచర సృష్టిలో ఉండేటువంటి ప్రతి జీవిని కాపాడి మనకు, మనలిని, మన యొక్క కుటుంబాన్ని సస్యశ్యామలంగా చేస్తున్నాడు అనేటువంటి దానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. ఎందుకనగా ప్రతినిత్యము కూడా మనం ఆరాధన చెయ్యాలి, పరమేశ్వరుని యొక్క ఆరాధన. ఆ పరమేశ్వరుణ్ణి మనము ఏ విధముగా ధ్యానిస్తున్నాము అంటే చేసే పనిలోనో, లేక ఉండేటువంటి వృక్షంలోనో, లేక తల్లిదండ్రుల్లోనో, స్నేహితుల్లోనో, ఆఖరుకు కట్టుకున్నటువంటి భార్యలోనో, లేక పుట్టినటువంటి సంతతిలోనో మనం పరమాత్మను చూస్తూ మనం పెరగాలి, పరమాత్మ యొక్క ధ్యానాన్ని మనం చేయాలి అని మనకు వేదోక్త విద్యుత్ ధర్మాలన్నీ కూడా మనకు చెబుతూ ఉన్నాయి. ఆ విధముగా ఎనిమిది యజస్సులను పూర్తి చేసుకుని తొమ్మిదవ యజస్సు, దీనికి మాండవ్య మహాముని, ఎందుకంటే ఈ అనువాకమంతా కూడా ఆయనే. నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమః. రోహితుడు అనగా ఎర్రని వర్ణం కలిగినటువంటి వాడు. ఇక్కడ స్థపతి అని అంటున్నారు. స్థపతి అంటే నిర్మా నిర్మించగలిగినటువంటి వాడు, ఎర్రనివాడు, నిర్మాణం చేయగలిగినటువంటి వాడు. ఎర్రనివాడు అనగా మనకు సూర్యోదయము కంటే ముందుగా వచ్చేటువంటిది అరుణోదయం అని పేరు. ఆ అరుణోదయంలో ఉండేటువంటి సూర్యుడు ఏ విధంగా ఉంటాడు అంటే రాగి రేకువలే ఉంటాడు. ఆ విధముగా వెలిగేటువంటి ఎర్రని కాంతి కలిగినటువంటి స్వరూపము ఉన్నటువంటి వాడు, శుద్ధ స్ఫటిక సంకాశం, స్ఫటిక రూపంలో ఉండేటువంటి వాడు. ఎర్రని విద్యుత్ కాంతి ఏ విధంగా పడితే మెరుస్తూ ఉంటాడో ఆ విధమైనటువంటి కాంతిని ప్రసరణ చేయగలిగినటువంటి వాడు స్థపతి. అనగా అనేకమైనటువంటి, ఇప్పుడు చూడండి, మనం కట్టుకునేటువంటి ఇల్లును కానీ దేవాలయాన్ని కానీ కట్టేటువంటి వాళ్ళను విశ్వకర్మలు అని అంటాం. ఆ విశ్వకర్మల్లో స్థపతులు అని ఉంటారు. అనగా మనకు ఇప్పటి కాలంలో సివిల్ ఇంజనీర్ అని అంటున్నాం. ఆ ఆ వ్యవస్థను సృష్టించినటువంటి వాడు కూడా పరమేశ్వరుడే అవుతున్నాడు స్థపతి అని. రోహితాయ అనగా ఎర్రని ఛాయ వన్నె కలిగినటువంటి వాడు. ఇక్కడ రో అనేటువంటి శబ్దం నామవాచక శబ్దం అవుతోంది. ఈ వాచక శబ్దాన్ని విడిచిపెడితే హితాయ అని అంటున్నాం. అనగా అనుకూలమైనటువంటి వాడు లేక ఉంచబడినటువంటి వాడు అని అర్థం. వాచ్య రూపంలో ఉండుటవాడు అని కూడా వస్తూ ఉంది. స్థపతి అనగా మనం ఇంతకుముందే చెప్పుకున్నాము, గృహములు, తటాకములు లేక కట్టేటువంటి అనేకమైనటువంటి ఏవైనా గొప్పదైనటువంటి కట్టడములు ఏవైతే ఉన్నాయో వాటిని కట్టడానికి ప్రేరణ చేసేటువంటి వాడు స్థపతి అవుతున్నాడు. అంతటా ఉండేటువంటి వాడు, అన్నింటినీ రక్షించేటువంటి వాడు, అనగా రక్షణకు తోడ్పడేటువంటి వాడు స్థపతి అవుతున్నాడు. వృక్షాణం వృక్షముల యొక్క పాలకుడు అవుతున్నాడు రుద్రుడు. వృక్షాణం పతయే నమః.
అనేకమైనటువంటి వృక్షాలు ఏవైతే ఉన్నాయో ఆ వృక్షాలకు అధిపతి అవుతున్నాడు. ఈ విధముగా ఉండేటువంటి శివుడికి నేను నమస్కారం చేస్తున్నాను అని ఈ తొమ్మిదవ యజస్సును సాక్షాత్తు మాండవ్య మహాముని అనుష్ఠానం చేసి మనకు ఇచ్చినాడు. పాడి పంటలు ఏవైతే ఉన్నాయో వాటి బాగు కొరకు, వర్షాలు సమృద్ధిగా పడటం కొరకు, చక్కనైనటువంటి ఎండ, వర్షములు, వర్షములతో పాటు సూర్యకాంతి కూడా అవసరం. దాని కొరకు అనుష్ఠానం చేయాల్సినటువంటి మంత్రము అని ఈ తొమ్మిదవ యజస్సును మాండవ్య మహాముని మనకు అందించినట్టుగా, అనుష్ఠానం చేసినట్టుగా ఈ రుద్రభాష్యం అనేటువంటి గ్రంథం మనకు తెలుపుతూ ఉంది. ఆ తరువాత వచ్చే ధారావాహికలో మనం పదవ యజస్సు అనువాకాన్ని పూర్తిగా మనం తెలుసుకుంటూ ఉందాం. ఈ విధముగా మీరు వీక్షిస్తూనే ఉండండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.